ప్రేక్షకులకు నమస్కారం. ఇదిగో నా ఎదురుకుంటూ ఉన్నది తోటకూర కాడ. ఇదిగోండి తోటకూర కాడ. తోటకూర కాడ పులుసు వండుతాను. నేను వండే విధంగాను చూపిస్తాను చూడండి. మీకు ఎవరికైనా రాదని కాదు, ఏమైనా చిన్న పిల్లలకి ఎవరికైనా రాకపోతే చూస్తారని. ఓకేనా? సరే అండి, ప్రాసెస్లోకి వెళ్దాం. ఇది తోటకూర కాళ్ళకే పులుసుకి తోటకూర శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాము. ఇవి ఉల్లిపాయ ముక్కలు మాత్రం వేస్తున్నాం. ఇది చింతపండు మాత్రం వేస్తున్నాం. 3 పచ్చిమిరపకాయలు, ఇంకో బెల్లం మాత్రం వేస్తున్నాం. మెంతులు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ పోపు సరుకులు వేస్తున్నాం. చేసే ప్రాసెస్ చెప్తాను ఏనండి. ఇది మా మంచి నూనె, కారం, ఉప్పు అన్నీ కావాలి. ఇదిగోండి మంచి నూనె 2 చెంచాలు ఇలా కుక్కర్ అడుగున వేసుకోవాలి. ఎలాగో ఎంత అక్కర్లేదులేండి, కొద్దిగా వేసుకుని కుక్కర్ అడుగున వేసుకునండి. ఇవి కుక్కర్ అడుగున వేసుకుని ఈ తోటకూర కాడ ముక్కలు, ఆకు అన్నీ వేసేసి 3 విజిల్లు చేయించుకుంటే అండి బాగా మగ్గిపోతాయి. నీళ్ళు వేయకూడదండి, అస్సలు నీళ్ళు వేయకూడదు. నీళ్ళు వేయకుండానే మగ్గబెట్టాలి. ఇవి నీళ్ళు తీసేసి ఇవి కుక్కర్ మూత పెట్టేస్తున్నాను. 3 విజిల్స్, ఒకటేమో సిమ్లోనే, 2 ఐలో పెట్టేసుకుని సరిపోద్దండి. ఇదంటే ఉల్లిపాయ ముక్కలకే కొద్దిగా నూనె పోసి, అదిగోండి కొద్దిగా నూనె పోసి మెంతులు వేయాలండి. ముందు మెంతులు వేసుకుని బాగా కొంచెం వేగిన తర్వాత వేసుకోవాలి. ఇవి ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర అవి వేగేసేస్తాను. 2 రబ్బలేమో కరివేపాకు, జీలకర్ర వేయండి. పచ్చిమిరపకాయలు ముందు వేగించేసుకోవాలి.
ఒకసారి కట్టేది ఇన్ని కోసేయండి. సరిపోతుంది. ఉల్లిపాయలు ఎంత వేసినా పర్లేదు, మగ్గిపోతాయి కదా.
గుమగుమలాడిపోతున్నాయి. అమ్మడి కూరలో వాసన వచ్చేసింది.
ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. పచ్చివాసన పోయిన దాకా వేయించుతాను. ఉల్లిపాయలు ఇంక మగ్గిపోయి, ఇక తోటకూర కాడలు మగ్గిపోయినాయండి. ఇవి ఇలా మగ్గిపోయినాయి అలాగా. అవి ఇంకా నీరు ఇంకా ఉంది, అయినా పర్లేదు, పులుసు ఉడికిపోద్ది. ఇలా వండుకుంటే బాగుంటుంది. ఇదిగోండి మా ఉల్లిపాయ ముక్కలు ఇవి ఇందులో వేసేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి కూడా. ఇంకండి తోటకూర పులుసు ఇలా అయ్యిందండి. 2 చెంచాలు కారం, 2 చెంచాలు ఉప్పు, మీకు చూపించిన చింతపండు పులుసు. ఇంకా ఇది మిగిలింది, కొద్దిగా మిగిలింది. మీకు చూపించిన బెల్లం ముక్క కూడా వేసాను. అన్నీ వేసి ఇలా వండితే ఇలాగ అయ్యింది తోటకూర పులుసు. కొంచెం కెమెరా ఇబ్బంది పెట్టింది, అందుకు చూపించలేకపోయాను. ఓకేనండి, తోటకూర పులుసు చాలా బాగుంది. ఇలా వండుకోండి. ముందు కుక్కర్లోని అడుగున నూనె పోసుకుని మగ్గబెట్టుకోవడం వల్ల కూరగాయలు టేస్టీగా మగ్గుతాయి, బాగుంటాయి, ఉడుకుతాయి, ప్లస్ మగ్గుతాయి. ఏమండి మరి అర్థం చేసుకుంటారని ఉంటాను. మీరు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకే అండి, లైక్ చేయండి. చూసినందుకు thanks అండి. మీకు అందరికీ నమస్కారం. ఉంటానండి.